ఈరోజు మా అంజనా ప్రొడక్షన్స్ బ్యానర్లో వచ్చిన పవన్ కళ్యాణ్ గారి సినిమా గుడుంబశంకరం రీఇష్యూ రిలీజ్లో మొత్తం సినిమా అంతా అవగా మేజర్ అమౌంటు జనసేన పార్టీకి థర్టీ ఫైవ్ ల్యాక్స్ త్రూ నాదెండ్ల మనోహర్ గారి ద్వారా అందించాం ఐ వెరీ హ్యాపీ టు అనౌన్స్ దిస్ గతంలో కూడా ఆరెంజ్ సినిమాకి కోర్ అండ్ ఫైవ్ ల్యాక్స్ ప్లస్ అంతకుముందు జల్సా చేసాం దానికి ఒక వన్ క్రోర్ దాకా జల్సాకి ఇచ్చాం మా సినిమాలో ఏది రిలీజ్ అయినా సరే అంటే మా ఓల్డ్ ఫిలిమ్స్లో ఆ డబ్బు జనసేనకి బాగానే మేము డిసైడ్ చేసాం సో ఆ ప్రాసెస్లో ఇది కూడా చేయడం జరిగింది మేము కంట్రిబ్యూట్ చేసిన అమౌంట్ మా జనసేన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు మంచి మంచి కార్యాలకు ఉపయోగిస్తారు మంచి పనులకు ఉపయోగిస్తారు అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే సో అలాంటి వ్యక్తి ఉన్నటువంటి పార్టీలో జనసేనకి ఫండింగ్ ఇవ్వటం అనేది ఐమ్ వెరీ వెరీ హ్యాపీ టు అనౌన్స్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ షేరింగ్ ఇస్ థ్యాంక్ యూ